Hello friends, Gundeninda Gudigantalu serial February twelfth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మీనాన్ మార్కెట్కి పంపిస్తే అక్కడ వాళ్ళ అమ్మగారు కనిపిస్తారు కదా. అక్కడికి ఇంటికి వెళ్ళిన తర్వాత తన మాంగళ్యం చూసి ఇంట్లో జరిగిందంతా చెప్తుందనమాట. ఇంక ఈరోజు ఎపిసోడ్లో అయితే వాళ్ళ అమ్మగారు పుస్తలు తీసుకొని వస్తారనమాట. దాని మీద రచ్చ జరుగుతుంది అనమాట. అలాగే మీనాన్ని సతాయిస్తూ ఉంటుంది. ఎలాగైనా మీనాని బాలుని ఇంట్లోంచి పంపించడానికి మీనా పని మీద పని చెప్పి సతాయించి ప్రభావతి అయితే వాళ్ళని బయటికి వెళ్ళగొట్టే ప్లాన్ వేస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మీనా తన పుట్టింటికి వెళ్ళి తన తల్లిగారికి అత్తగారింట్లో జరిగిన అవమానం గురించి చెప్తుందనమాట. అయితే నేను తాళిబొట్టు చేయిస్తానని పార్వతి అంటుంది. కానీ నా భర్త చేయించి ఇచ్చినాడే నేను వేసుకుంటానని తెగేసి చెప్పాను, అదే నాకు గౌరవం అని చెప్పి అప్పటి వరకు నేను పసుపు కొమ్ము తా పసుపు తాడుతూనే ఉంటానని అంటుందన్నమాట. ఇక లేట్ అవుతుంది, నేను మళ్ళీ వస్తానంటూ తన పుట్టింటి నుండి బయలుదేరుతుంది మీనా. ఇక మీనా ఇంటికి రాగానే ప్రభావతి రెచ్చిపోతుంది అనమాట. ఇంతసేపు ఎటు వెళ్ళావు, ఊరంతా ఊరేగావా అంటూ ప్రశ్నిస్తుందన్నమాట. మీరే కదండి నాలుగు షాపులకి వెళ్ళి చెప్పిన సామాన్ తెస్తే లేట్ అవుతుందని బదులు చెప్పారు, అందుకని నాలుగు షాపులు తిరిగి మీరు చెప్పిన సామాన్ తీసుకొచ్చానని సమాధానం చెప్తుందనమాట. నాలుగు షాపులు తిరిగావా, ఊరు మొత్తం బలాదురు తిరిగావా, ఇంత లేట్ ఎందుకందని ప్రభావతి అనగా, సరే మరోసారి త్వరగా తెచ్చేవారిని పంపించడానికి సమాధానం చెప్తుంది అనమాట మీనా. సరేలే అంటూనే రోహిణికి మనోజ్కి చేపల కూర, శృతికి రవికి చికెన్ కర్రీ, నాకు మీ మామయ్యకి ఆకుకూర చేసి పెట్టమని ఆర్డర్ వేస్తుంది అనమాట. ఇక దాంతో మీనా కోపం, ఇందులో నా పేరు లేకపోయినా సరే కనీసం మా ఆయన పేరైనా ఉండాలి కదా, ఉండాలని చెప్పొచ్చు కదా అని అడుగుతుంది అనమాట. ఈ సామాన్లకు డబ్బులు ఇచ్చింది మా ఆయనే కదా, ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని చెప్పి మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా తర్వాత మీనాని టార్గెట్ చేస్తూ వంట పని, ఇంటి పని, బట్టలు అంటూ ఆ పని పని తర్వాత పని చెప్తూ క్షణం తీరిక లేకుండా చేస్తుంది. బయట తుడవమని చెప్తుంది. ఏంటి ఆ తుడవడం అని చెప్పి ఇల్లంతా నీటికి పెట్టదు సావదని చెప్పి అంటుంది. మళ్ళీ బట్టలు మళ్ళీ బట్టలు ఉతికిస్తుంది, వంట పని చేపిస్తుంది, త్వరగా చేయ అంటుంది, క్షణం తీరిక లేకుండా చేస్తుంది అనమాట. పని మనిషి కంటే హీనంగా మీనాని ట్రీట్ చేస్తుంది ప్రభావతి. ఇంతలోనే మీనా వాళ్ళ అమ్మగారు పార్వతమ్మ మంగళసూత్రం తీసుకొని వస్తుందన్నమాట. ఇక పార్వతిని చూడగానే ప్రభావతి అసహించుకుంటుంది. ఎందుకు వచ్చారంటూ హేళనగా మాట్లాడుతుంది అనమాట. నా కూతురు మెడలో పసుపు తాడు చూసి నేను చాలా బాధపడ్డానండి, అందుకే మంగళసూత్రం చేయించాను, నేను అలాగే వేసుకునే భాగ్యం లేదు కదా, అవి మార్పించి కొత్తవి చేయించుకొని తీసుకొచ్చానండి అని చెప్తుంది అనమాట. అది ఇచ్చి వెళ్ళడానికి వచ్చానంటూ సమాధానం చెప్తుంది పార్వతి. నీ కూతురు మెడలో నుండి బంగారం అయితే వెళ్ళావా, వెళ్ళి మీ పుట్టింటికి అంతా చేరవేసావా, అన్నీ చెప్పావా అని మీనాని తిడుతుంది అనమాట ప్రభావతి. కూతురు మెడలో నుంచి బంగారం ఎవరూ లాక్కోలేదు, మంగళసూత్రాన్ని నీ కూతురే పొగరెక్కువై తీసిందంటూ నానా మాట్లాడుతుంది ప్రభావతి. ఇంకా అత్తకు వంత పడుతుంది రోహిణి. ఇలా బంగారం తెచ్చి ఆంటీ ఏం తీసివ్వలేదు, ఆంటీని అవమానించాలి మీరు ఇలా మాట్లాడుతున్నారా అని పెద్ద కోడలు మాట్లాడుతుంది అనమాట రోహిణి. ఇలా బంగారం తెచ్చిస్తే మా అత్తయ్యని అవమానించినట్లు కాదు అంటూ నోరు జారుతుంది అనమాట.
ఇక దీంతో బాలుకి ఎక్కడ లేని కోపం వస్తుంది. మీనా కనీసం తల్లిగారు ఉన్నారు, నీకున్నారు, నన్ను పిలవడానికి అత్తగారు ఉన్నారు, పండగ మర్యాదలు చేయడానికి ఎంతమంది ఉన్నారు, నీకు కనీసం ఉన్నారో లేరో దేవుడికే తెలియాలి. ఇంతవరకు నీ పుట్టింటి నుంచి కనీసం ఒక తులం బంగారమైనా వచ్చిందా? కనీసం ముట్టి మీ పుట్టింటి వారు మంగళసూత్రమైనా చేయించారా? పండగకు వస్తే అల్లుడిని పిలిచి అల్లుడిని ఇంటికి పిలిచి మర్యాద చేయడం తెలుసు, కొత్త అల్లుడు పండగకు వెళ్ళే బ వెళ్తే బంగారు ఉంగరం పెట్టారు తెలుసా అని బాలు తన అత్తగారి గురించి గొప్పగా మాట్లాడతాడనమాట. ఇంకా దీంతో రోహిణికి షాక్ తగిలినట్లు అవుతుంది. అప్పుడు బాలుతో ఏం మాట్లాడాలో అర్థం కాక దిమ్మ తిరిగిపోతుంది అనమాట రోహిణికి. ఎక్కడ తన పుట్టింటి భాగవతం బయటపడుతుందో అని భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి. వాళ్ళ నాన్నగారేమో ఏంట్రా అలా మాట్లాడకూడదు అంటే, మరి మీనా పుట్టింటి గురించి మాట్లాడడానికి ఈవిడికి ఎందుకు నాన్న అంటే, మళ్ళీ ప్రభావతి కూడా అంటే మీ వదిన పుట్టింటి గురించి మాట్లాడడానికి నీకేం అవసరం రా అంటే, మరి మా ఆవిడ పుట్టింటి గురించి మాట్లాడడానికి ఈవిడికేం అవసరం అని బదులు చెప్తాడనమాట. ఇంకా మీనా తన తల్లితో మాట్లాడుతూ నాకు అర్థం చేసుకునే భర్త నాకు ఉన్నాడమ్మా, ఈ బంగారంతో నాకు అవసరం లేదని వాళ్ళ అమ్మగారిని పంపిస్తుంది అనమాట. అత్తయ్య గారు మీరేం బాధపడకండి నేను చేపిస్తానని అంటాడు. లేదు లేదు బాబు గారు నేనేం బాధపడట్లేదు, నా కొడుకు కోడలు ఒకే మాట మీద ఉన్నారు, అదే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి వెళ్ళిపోతారనమాట. ఇంకా పార్వతి అలా వెళ్ళిపోగానే సత్యం తన భార్య ప్రభావతి దగ్గరికి వెళ్ళి, నీకు కూడా ఒక కూతురు ఉంది, తనను కూడా మనకంటే గొప్పింటి కోటేశ్వర్లు ఇంటి కోడలుగా పంపించాం, వాళ్ళు నీలాగా మౌనిక ట్రీట్ చేస్తే నీ కూతురు పరిస్థితి ఏంటి, అత్తలాగా కాకుండా కనీసం ఆడదానిలాగా ఆలోచించు, మీనా విషయంలో జాగ్రత్తగా ఉంటూ ప్రభావతి క్లాస్ పీకుతాడు సత్యం. ఇంకో అయితే ఆవిడ అంటుంది, మనమేమి లేని వాళ్ళు పంపించలేదు, మన అమ్మాయిని కోరు చేసుకున్నారు, మనం కూడా కోరు చేసుకుంటున్నాం కదా అంటే, లేదు మనం జాలిపడి చేసుకున్నాం, మనమేమి ఇలా పంపించలేదు, మనం పెట్టాల్సింది పెట్టి పంపించాం, నా కూతురు అదృష్టవంతురాలు అని మెచ్చుకుంటుంది అనమాట ప్రభావతి. మౌనిక పేరు వచ్చింది కాబట్టి మౌనిక తన అత్తగారింట్లో నానా కష్టాలు పడుతుంది. వాళ్ళ మావయ్య గారిని కలవడానికి ఇద్దరు వస్తే తిని కాఫీలు తీసుకొస్తుంది అనమాట. అయితే ఒక అతను మీద కాఫీ పడిపోతుంది. అయితే సంజు కొట్టబోతాడు అనమాట. అయితే అతను అంటాడు, కొత్త పని మనిషి అంటే, అవునండి కొత్త పని మనిషి కదా, ఈ సం తెలిసి సరిగ్గా ఎక్కడ పనిచేయాలో తెలిసి ఉండదు అని అవమానిస్తారనమాట. పని మనిషి కంటే బాగా అధ్వానంగా ట్రీట్ చేస్తారు. పెళ్ళికి ముందు తన అన్నయ్యలు ఎంత చెప్పినా వినకుండా పెళ్లి చేసుకున్నానని చెప్పి బాధపడుతుంది అనమాట. ఈ సమయంలో తన ఆఫీస్ నుండి రిజాయినింగ్ అవ్వమని ఫోన్ వస్తుంది. తన ఫ్రెండ్ నీ వర్క్ నేను చేయలేకపోతున్నాను, నువ్వు ఎప్పుడు వస్తావని ఫోన్ చేస్తుంది అనమాట. అయితే ఈ అమ్మాయి నేను బిజీగా ఉన్న తర్వాత చేస్తా అని చెప్తుంది అనమాట. ఈ విషయాన్ని సంజుతో చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటుంది మౌనిక. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే రవి శృతి కార్ తీసుకుందామని బయలుదేరతారు అనమాట. ఎక్కడో కాదు మనోజ్ అనే షోరూంలో తీసుకుంటామని బయలుదేరతారు. అయితే మనోజ్కి ఫోన్ చేసి వెళ్ళమంటుంది, ఎందుకు మేము డైరెక్ట్గా వెళ్తామని వాళ్ళు వెళ్ళిపోతారు అనమాట. ఈ మనోజ్ ఉద్యోగం మానేసి పార్క్లో ఉంటాడు కదా, ప్రభావతి ఫోన్ చేసినా తీయడనమాట. మరి చూద్దాం రేపు దొరికిపోతాడా లేదా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.